ఉత్కంఠ రేపుతున్న వైస్ చైర్మన్ ఎన్నిక. విప్పాస్త్రం నేటితో ముగిసేనా, కొనసాగేనా? కష్టకాలంలో టీడీపీ నమ్ముకున్న కౌన్సిలర్లకు మొండి చేయి. వైసీపీని వీడి వచ్చిన వారికి వైస్ చైర్మన్ పదవులు. వైస్ చైర్మన్లుగా ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్లు ఎన్నిక. 2021లో జరిగిన నగర పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ 18, టీడీపీ 2 స్థానాల్లో గెలిచాయి. అయితే 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలవడంతో చైర్పర్సన్తో పాటు కొంతమంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. వైస్ చైర్మన్ పదవీ కాలం ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎన్నికల్లో వైస్ చైర్మన్ పదవుల కోసం వైసీపీ నుండి కొంతమంది టీడీపీలో చేరడంతో టీడీపీ కౌన్సిలర్ల సంఖ్య 14 కాగా వైసీపీ సంఖ్య 6కు చేరుకుంది. దీంతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విప్ను జారీ చేశారు. ఈ రోజు జరిగిన ఎన్నికల్లో విప్ను ధిక్కరించి వైసీపీ నుండి టీడీపీలో చేరిన ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్లకు ఎమ్మెల్యేతో పాటు 15 మంది మద్దతు తెలపడంతో ఘన విజయం సాధించారు.
పేరు రాసుకుంటే సరిపోతుంది. అవి తీసేసి రాసుకుంటే సరిపోతుంది. అదే తర్వాత. ఓకే అండి.
ఒక్కరోజు జరుగుతా, ఒక్క నిమిషం.
ఒకటవ వైస్ చైర్పర్సన్కి సంబంధించి 15 ఓట్లతో వెంకట శివకుమార్ రెడ్డి గారు ఎన్నికలతో ప్రకటించడం అండి. తర్వాత రెండవ వైస్ చైర్పర్సన్ ఎన్నిక. రెండవ మీ పేరు చెప్పేసి వార్డ్ నెంబర్ చెప్పేసి సరిపోద్ది.
కంటానందమ్మ 15, మూల జయంతి 18, పిట్టకుంట ప్రమీలమ్మ 16, షేక్ షకీలా 7వ వార్డు.
ప్రతిపాదన చేయాలి, తర్వాత ఇంకొకరు బలపరచడం చేయాలి. సో ఒకరు ప్రతిపాదించాలి, ఒకరు బలపరచాలి. దీనికి సంబంధించి మొదటగా ఫస్ట్ వైస్ చైర్పర్సన్ ఎన్నికకి సంబంధించి ఎవరు నిలబడతారో చెప్తే వారికి ఒకరు ప్రపోజ్ చేయాలి, వారికి బలపరిస్తే ఆ ఒకటో వైస్ చైర్మన్ సంబంధించి ఇద్దరు నిలబడితే కనుక వారికి ఎన్నిక.
ఇండిపెండెంట్ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అదే ఇవ్వలేదు కాబట్టి ఇంకా అదే అదే అదే.
అంతే, ఆయన పార్టీ బీఫామ్ లేదు కాబట్టి ఇండిపెండెంట్ కిందనే లెక్క వస్తుంది. సో ముందుగా యానాద్ రెడ్డి గారు 12వ వార్డుకి వారి ఓట్లు వేసే వాళ్ళు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాము. ఒక్కరి నుంచి చేతులు ఎత్తితే వాళ్ళ మీ నేమ్స్ వార్డు రాసుకుంటారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి వైస్ చైర్మన్స్గా ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, అదేవిధంగా నస్రీం ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. సో వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటున్నాను. వాళ్ళని ప్రపోజ్ చేసి అదేవిధంగా ప్రతిపాదించిన ప్రతి ఇక్కడున్న అందరు కౌన్సిలర్ కూడా అభివాదం తెలుపు.
మేడం, ఎలక్షన్లో విప్ ఏమైనా పనిచేసింది మేడం?
యాక్చువల్గా ఎలక్షన్ ఆఫీసర్ గారు ఉన్నారు అక్కడ, ఆయనతో మాట్లాడే మేము మొత్తం ఇచ్చేసాము. ఇప్పుడు అవన్నీ ఏమి ఇది లేదు. మామూలుగా ఏంటంటే వాళ్ళు ఏ ప్రొసీజర్ కింద వాళ్ళని ఎలక్ట్ చేసుకోవాలనుకున్నారో ఎటువంటి ఆటంకాలు లేకుండా అదే ప్రొసీజర్ కింద మనము ఎలక్ట్ చేసుకోవడం జరిగింది.
మరి ఇండిపెండెంట్గా లేకపోతే టీడీపీ పార్టీ తరఫున మేడం?
అంటే యాక్చువల్గా ఇప్పుడు పార్టీ తరఫున అదంతా ఏం లేదు, మామూలుగా వైస్ చైర్మన్లని ఎలక్ట్ చేసుకున్నాం అంతే.